హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో రుబ్బురోట్లో రుబ్బి అలాగే గ్రైండర్లో వేసి చేసుకోవడానికి టైం ఎక్కువ పడుతుంది కదండి. అందుకని మిక్సీలో వేసి కూడా గారెల పిండి ఏ విధంగా రుబ్బుకోవాలి, మనకి మృదువుగా రావాలంటే ఏ విధంగా చేయాలనేది కంప్లీట్గా చూపిస్తానండి. రేపు వరలక్ష్మి వ్రతం కదండి, మనకి చాలా పనులు ఉంటాయి. అటువంటప్పుడు మిక్సీలో వేసేసి కూడా చాలా తొందరగా చేసేసుకోవచ్చు అనమాట. మిక్సీలో వేసుకుని కూడా చక్కగా మృదువుగా వస్తాయండి. అలాగే పైన కూడా క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇవి ఏ విధంగా చేసుకోవాలనేది చూపిస్తాను. ఇందులోకి ఒక చట్నీ కూడా చేస్తున్నానండి, పల్లీ చట్నీ. పల్లీ చట్నీ రోజు తినడం వల్ల లేడీస్కి అయితే చాలా మంచిదండి. పల్లీల్లో ప్రోటీన్ ఉంటుంది కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇవి రెండు కూడా తక్కువ సమయంలో ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూసేద్దాం. ఈ మిక్చరు అలాగే సున్నుండల పిండి మీద అయితే చాలా రెస్పాన్స్ వచ్చిందండి. చాలా బాగా ఆర్డర్స్ పెట్టుకుంటున్నారు. అలాగే రివ్యూ కూడా చాలామంది మంచి మంచి రివ్యూస్ ఇస్తున్నారనమాట. చాలా బాగుంది అండి అని వెంటనే మాకు కామెంట్ రూపంలో రివ్యూ ఇచ్చేస్తున్నారండి. చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంత మంచి వంట మీకు అందించినందుకు నాకైతే చాలా సంతోషంగా ఉందండి. ఇంకా మంచి మంచి వంటలు మీకు అందిస్తూ ఉంటాను. నేను ఇంట్లో చేసుకుని తినటమే కాకుండా మీకు కూడా అందిస్తానండి. 4-5 గంటల ముందే నానబెట్టేసుకోవాలండి గారెలకి మినపప్పు. నేను అలాగే నానబెట్టేసి శుభ్రంగా కడిగేసి మిక్సీ జార్లో వేసి రుబ్బేస్తున్నానండి. నేను గ్రైండర్లో వేసి కూడా చేసుకోవచ్చు. నేను చాలాసార్లు గ్రైండర్లో వేసి చేశాను. మిక్సీలో కూడా ఏ విధంగా వేసుకుని చేసుకోవాలనేది చూపించడం కోసం మీకు ఈ వీడియో చేస్తున్నానండి. తక్కువ తక్కువ నీళ్లు పోసుకుంటూ చక్కగా గట్టిగా రుబ్బాలి, అలాగే చాలా మెత్తగా రుబ్బాలన్నమాట. అప్పుడే మనకి మినపగారెలు చాలా మృదువుగాను పైన క్రిస్పీగాను చాలా బాగా వస్తాయన్నమాట. చూసారు ఎంత బాగుందో, పిండి చూస్తుంటేనే మీకు అర్థమైపోయి ఉండి ఉంటుంది. మనం నీళ్ళు ఎక్కువ పోసేసి తొందరగా రుబ్బేసామనుకోండి, జారుగా వచ్చేస్తుంది అనమాట పిండి. మనకి గారెలు వేయడానికి కూడా గారెలు కూడా సరిగా రావన్నమాట. ఈ విధంగా రుబ్బుకుంటే చాలా బాగా వస్తాయండి. మీరు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. చాలా మృదువుగాను చాలా టేస్ట్గా కూడా ఉంటాయండి. మన గ్రైండర్లోనే వేసుకోవాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అన్నా ఇలా వదిలేయాలండి. అప్పుడే చాలా బాగుంటాయి అన్నమాట వడలు. ఓకే, ఈ లోపల మనం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకోవడం, అలాగే చట్నీ ప్రిపేర్ చేసుకోవడం చేసుకోవాలి. ఒక చిన్న కళాయి పెట్టానండి చట్నీ చేయడం కోసం. కళాయి వేడైన తర్వాత 2 స్పూన్లు ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఆయిల్ వేడైన తర్వాత 4 పచ్చిమిరపకాయలు ఇలా తుంచేసి వేసుకోవాలి.
ఇవి కొంచెం వేగిన తర్వాత ఇదిగోండి ఒక కప్పు పల్లీలు తీసుకున్నానండి. పల్లీలు కొంచెం వేగించినవే, అందుకని నేను పచ్చిమిరపకాయ వేగిన తర్వాత అప్పుడు పల్లీలు వేస్తున్నాను. చక్కగా ఈ రెండు మంచిగా వేగాలండి. ఇదిగోండి పచ్చిమిర్చి పల్లీలు చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇవి బాగా చల్లార్చాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి.
ఇదిగోండి పల్లీలు పచ్చిమిరపకాయలు చక్కగా చల్లారిపోయినాయి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని ఇందులో వేసేసుకోవాలండి. ఇదిగోండి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర. ఇదిగోండి పొట్టు తీసేసిన వెల్లుల్లి రేకలు 3. ఇదిగోండి కొంచెం అంత చింతపండు వేసుకోవాలి. చింతపండు లేకపోతే ఏ చట్నీకి కూడా రుచి అనిపించదండి. ఇప్పుడు చక్క మూత పెట్టేసి మెత్తగా చట్నీ చేసేసుకుందాం.
ఇదిగోండి ఈ విధంగా ఫస్ట్ నలిగిన తర్వాత ఇప్పుడు కొంచెం నీళ్ళు పోసుకుంటూ చేయాలన్నమాట. ఒకసారి ముందే నీళ్ళు పోసేసామనుకోండి ఈ పప్పులు అవి నలగవు. అందుకని ముందు నీళ్ళు పోసుకోకుండా ఫస్ట్ గ్రైండ్ చేసిన తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ చేయాలన్నమాట.
ఇదిగోండి ఈ విధంగా చేసుకోవాలండి చట్నీ, చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఎండుమిర్చి కూడా వేసుకుని చేసుకోవచ్చు, అదే విధానంలో చేసుకోవచ్చు. ఇదేం పచ్చిమిర్చి వేసి చేశానండి, బాగుంటుంది. ఇప్పుడు బౌల్లోకి తీసేసుకుందామండి.
రోజుకు ఒకసారైనా ఇలా పల్లీలతో చేసిన ఏ పదార్థమైనా తింటే చాలా మంచిదండి హెల్త్కి. అలాగే ఇదంతా వేసేసుకున్న తర్వాత బౌల్లోని జార్లో కొంచెం నీళ్ళు తిప్పేసి కూడా వేసేసుకోవచ్చు. అలాగే పోపు కూడా వేసానండి. పోపు వేసుకోవడం వల్ల మరింత టేస్ట్ పెరుగుతుంది. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా ఉండే చట్నీ రెడీ అయిపోయింది.
ఇదిగోండి గారెలు వేయడం కోసం కళాయి పెట్టానండి. కళాయి వేడయింది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి ఈ లోపల పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఎక్కువ వేసుకోకూడదండి, వడలో సాల్ట్ ఎక్కువైందంటే అస్సలు తినలేమన్నమాట. ఓకే, ఇలా చేయి తడుపుకుంటూ పిండి బాగా కలిపేయాలండి. ఇది గ్రైండ్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ కానీ 20 మినిట్స్ కానీ ఇలా పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడు ఇదిగో ఇలా చూడండి, పిండి ఇలా గుల్లగా వస్తుంది అనమాట. ఓకే, అప్పుడే మనకి చక్కగా లోపల గుల్లగా పైన క్రిస్పీగా చాలా బాగుంటాయి అన్నమాట గారెలు. ఓకే, బాగా కలిపేయకూడదండి, లైట్గా కలిపితే సరిపోతుంది. బాగా కలిపేసామంటే ఈ గుల్లతనం అంతా పోతుంది అనమాట. ఇదిగోండి ఆయిల్ వేడైంది. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి ముద్ద తీసుకుని ఇదిగోండి, నేను చేతిలో పెట్టి చేసేస్తున్నానండి ఈరోజు, కవర్తో చేయట్లేదన్నమాట. కవర్ మీద పెట్టి చేసుకోవచ్చు, అలాగే అరిటాకు మీద కూడా చేసుకోవచ్చండి. ఎన్ని పడుతుందో అన్ని వరకు వేసుకోవచ్చండి. నేనైతే 6 గారెలు వేసాను. ఇవి చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇదిగోండి, ఒకవైపు వేగిపోయిన తర్వాత ఇలా రెండో వైపుకి టర్న్ చేసుకోవాలండి. చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు ఇవి తీసేసి ఒక టిష్యూ ఉన్న ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఆయిల్ ఏమన్నా ఉంటే అబ్జర్వ్ చేస్తుంది అనమాట. ఓకే, ప్లెయిన్గా వేసానండి ఫస్ట్, జీలకర్ర కూడా వేయలేదు ఇందులోని. ఇందులో ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ తీసుకుని ఇలా కొంచెం పెద్దగా కట్ చేసుకుని వేసుకోవాలండి. అలాగే కొంచెం కరివేపాకు, ఒక 2 పచ్చిమిరపకాయలు సన్నగా తరగాలన్నమాట. ఇదిగోండి, ఇలాగ సన్నగా తరిగేసి వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర. ఆల్రెడీ మనం ముందే సాల్ట్ వేసేసాం కాబట్టి ఇంక మనం సాల్ట్ ఏమి వేయాల్సిన అవసరం లేదండి. ఇవన్నీ బాగా కలిపేయాలి. ఆలోచించామా?
ఇందాక ఇచ్చానమ్మా, ఇప్పుడు టానిక్ వేసాను. ఎత్తుకోమని.
ఎత్తుకోమనా?
నిద్ర వస్తుంది. ఎత్తుకోలేనని.
ఎత్తుకో మరి కొద్దిసేపు నేను వచ్చే వరకును.
ఉమ్.
ఇదిగోండి, పిండి ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని కూడా సేమ్ ముందు ఎలా వేసుకున్నామో అలాగే వేసేసుకోవాలి.
ఎలా ఉన్నారండి?
అంతేనండి, చాలా సింపుల్గాను చాలా రుచిగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అమ్మవారికి నైవేద్యం పెట్టడానికే కాదు, మనకి బ్రేక్ఫాస్ట్లోకి కూడా చక్కగా యూజ్ అవుతాయి అన్నమాట ఇలా సింపుల్గా చేసుకుంటేనే. మరి ఇంకెందుకంటే లేటు, వడలు రెడీ అయిపోయినాయి కాబట్టి టేస్ట్ చూసేద్దాం పదండి.
నేను ఎప్పుడు వస్తానా అని ఎదురు చూస్తున్నారు, మీరు ఎప్పుడు వస్తారా అని నేను ఎదురు చూస్తాను ఇప్పుడు వరకు.
మరి మరి మార్కెట్కి వెళ్ళాను కదా.
మీరు మార్కెట్కి వెళ్ళారు, అల్లుడి గారికి ఏమో టైం అయిపోతుంది, అందుకని టిఫిన్ పెట్టి పంపించేసాను.
ఉమ్. ఉహుం. ఇవాళ వాతావరణం కూడా చాలా బాగుంది, చల్ల చల్లగాను.
అవునండి,
దానికి తగ్గట్టుగానే నువ్వు మంచి మినప వేసావు.
రా.
ఉమ్.
కదా.
10 అయిపోయిందండి వేళ. ఈయనేమో మార్కెట్కి వెళ్ళారు, తొందరగా వచ్చేద్దామని వెళ్ళారు. మార్కెట్కి వెళ్తే తొందరగా వస్తారనుకుంటున్నారేంటి, అన్నీ ఒక రౌండ్ వేసి వస్తారనమాట.
అన్నీ రౌండ్ వేసి చూసి ఎక్కడ చదువుకున్నట్టు కొంటాను.
తినండి, తిని చూసి చెప్పండి.
వాతావరణం బాగుందా ఇవాళ చక్కగా?
అవును, చాలా బాగుంది.
దానికి తగ్గట్టుగానే నువ్వు
ఇది
మినప చేసావు.
అవును, మా చిన్నమ్మాయి మినపవడలు చేయమన్నదండి.
బాగుందా?
మళ్ళీ మేము వెళ్ళిపోతాం కదా, చేసి పెట్టేవాళ్ళు ఎవరుంటారు ఇంకా, అందు గురించే వేసాను అనమాట. చేసే విధానం చూస్తారు కదండి, చాలా బాగా కుదిరినాయి.
కష్టపడి చేసాను, పొద్దున్నే లేచాను.
క్రిస్పీ క్రిస్పీగా భలే ఉన్నాయి.
బాగున్నాయి. వాతావరణం తగ్గట్టుగా ఉన్నాయనుకో ఇవాళ. చక్కగా వర్షం పడతా ఉంది, కప్పలు బెక బెక వినిపిస్తా ఉన్నాయి. ఒక పక్కనేమో పిచ్చుకలు, ఇక్కడ మన ఎదురుకుండానే ఒక చెట్టు ఉంది, దానికి పిచ్చుకలు గూళ్ళు కట్టుకున్నాయి.
అవును.
ఫోటో తీశాను నేను.
అవునా, చూపిస్తాను అయితే.
కప్పలు బెక బెక చాలా కాలానికి మనకి సిటీలో ఇలాంటివన్నీ ఉండవు కదా.
కప్పలో అది వర్షం వచ్చే ముందు ఇలా కోస్తాయి కదండి. వర్షం వచ్చి వెళ్ళిపోయిన తర్వాత కూడాను.
వర్షం వచ్చి వెళ్ళిపోయిన తర్వాత కూడా కోస్తాయి, ఇంకా వర్షం వస్తుంది అని అన్నా కూడా కోస్తాయి.
అవును,
పల్లెటూరులో అవన్నీ విన్నాం.
మేము ఊర్లో ఉండగా వినేవాళ్ళం. ఇప్పుడు ఇక్కడ మా అమ్మాయి ఇంటికి వచ్చిన తర్వాత అదిగో సౌండ్ విన్నారా?
కప్పలు బెక. ఇక్కడ అన్నీ ఇంకా కాలనీ పూర్తి అవ్వలేదు కదా, బిల్డింగ్స్ కట్టలేదు కాబట్టి ఖాళీ ప్లేస్ ఉన్నాయి.
అవును.
వాటిలో ఉన్నాయి మరి కప్పలు. నీరు నిలిచింది కదా, ఎక్కడి నుంచి వచ్చేస్తాయో మరి, వచ్చేస్తాయి, అంత భూమిలో ఉంటాయి అన్నమాట.
అవును, భూమిలో ఉంటాయి. మేము చట్నీ కూడా చాలా బాగుంది.
పోపేసావు కదా, చాలా బాగుంది. బాగుందా ఇవాళ? చిన్నగాడు వడలు చేయమన్నాడు కొంచెం అంటే వడలు తింటున్నాను ఇవాళ.
ఇంట్లో ఎవరన్నా చేయమంటేనే ఇంట్రెస్ట్ వస్తుందండి. ఒట్టిగా ఓన్గా చేయాలంటే చేయాలనిపించదు.
నేను చేయమంటే ఇవాళ చేస్తున్నాను, రేపు చేస్తాను అంటాడు. చూసారా?
చూసారా ఎలా అంటున్నారు?
అంతే మరి,
మరి ఫస్ట్ పిల్లలకి ఇంపార్టెంట్ ఇవ్వాలి, పిల్లలకి.
విషయం తెలియదు కదా మరి వాళ్ళకి.
అదిగో అమ్మ కప్పలు.
కప్పలరుస్తున్నాయి, మళ్ళీ వర్షం వస్తుంది.
అవును,
వస్తుంది వర్షం, వర్షం పోలేదు ఇంకా,
రాత్రి నుంచి
ఉమ్.
లైట్గా పడతా ఉన్నాయి.
పడింది, లైట్గా పడుతుంది. ఏదో ముసురు అంటారు చూడండి, అలా ఉంది ఇక్కడ వాతావరణము. బాగుంది చక్కగా. కానీ ఇంట్లో మాత్రం బాగా ఉబ్బరిస్తుంది అనమాట. ఈయన చూడండి చెమటలు కారిపోతున్నాయి. ఫ్యాన్ వేసుకుంటే సౌండ్ వస్తుందని ఫ్యాన్ ఆఫ్ చేస్తాము.
వేడి వేడి గారెలు తింటా ఉంటే అలాగే ఉంటుంది.
అవును. అయితే మా చిన్న అమ్మాయి కోరిక మేరకు చక్కగా ప్లెయిన్ వడలు కొన్ని వేసాను, కొన్ని ఏమో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసి చేశాను. బాగున్నాయండి. చట్నీ కూడా ప్లెయిన్ చట్నీ అనమాట, బాగుంది.
బాగున్నాయండి వడలు.
పాపం మా వారికి చెమటలు కారిపోతున్నాయండి, ఫ్యాన్ వేసుకుంటాము. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Bye.
Bye.